హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. టుడే మన రెసిపీ వచ్చేసి హెల్దీ లడ్డు. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఎంతో టేస్టీ అయిన లడ్డు రెడీ అయిపోతుంది. ఇంతకీ లడ్డు ఏంటంటే కొబ్బరి లడ్డు, అది కూడా బెల్లంతో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. జస్ట్ ఒక 30 మినిట్స్లోనే ఈ లడ్డూని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బెల్లం అండ్ కొబ్బరి. ఈ రెండు ఉంటే చాలు, మనకి ఎంతో టేస్టీ అయిన కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోతాయి. అందుకు ముందుగా ఈ కొబ్బరికాయల్ని పైన తొక్క తీసేసి, ఇలా దానిపైన జుట్టు కూడా తీసేసి కొబ్బరికాయలను అన్నిటినీ సగభాగానికి ఈక్వల్గా చేసుకోవాలి. ఇక్కడ నేను 7 కొబ్బరికాయల్ని తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అందరికంటే ముందు మీరు మా వీడియోస్ని చూడగలరు. మా వీడియోస్లో బిర్యానీ, పులావ్ అన్నీ, నీస్ కర్రీస్ అన్నీ చాలా బాగా ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, 7 కొబ్బరికాయలను కూడా మేము పగలగొట్టి సగానికి ఇలాగా కొబ్బరి తురుము అనేది తీస్తున్నాం. ఇలా చేసే మిషన్ లేకపోతే మీ దగ్గర మిక్సీలో వేసి కూడా రుబ్బుకోవచ్చు. దానిపైన బ్లాక్నెస్ పార్ట్ ఉంటుంది కదండి, అది కూడా తీసేయవచ్చు. అది ఉండడం వల్ల పిల్లలకి కాఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది రాకూడదంటే అది కూడా తీసేసి అవాయిడ్ చేయవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మేము ఈ విధంగా కొబ్బరి తురుము అనేది తీస్తున్నాం. అలా రాదు అన్నవాళ్ళు, లేదు అన్నవాళ్ళు ఇలా పీసెస్గా చేసుకుని మిక్సీలో కూడా మిక్సీ పట్టచ్చు. ఇప్పుడు ఈ విధంగా అన్నీ కూడా తురుము తీసేసిన తర్వాత చేసే ఏదైనా ఒక డేక్షి కానీ ప్యాన్ కానీ తీసుకుని కొబ్బరి తురుము అంతా దాంట్లో వేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది మనకి. మిక్సీలో చేసుకున్నా కూడా ఇదే విధంగా చేసుకోవాలి. దీనికి నేను 3 పావు కేజీలంతా బెల్లం తీసుకున్నాను. అంటే 3.25 కేజీకి పావు కేజీ తక్కువ. ఆ బెల్లాన్ని తీసుకుని ఈ కొబ్బరి తురుములో మొత్తం కలిసేలాగా ముందే ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా ముందే కలుపుకొని స్టవ్ మీద పెట్టడమే అంతే ఫ్రెండ్స్. 2 ఇంగ్రీడియంట్స్తో మృదువైన సాఫ్టీ జ్యూసీ జ్యూసీగా ఉండే లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. సో మనం ఈ విధంగా కలిపి పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకోవడమే. ఈ లడ్డూలకి మనకి నెయ్యి కానీ ఏది అవసరం లేదు, ఇలాచీ పౌడర్ కానీ ఏమీ లేకుండా కూడా చాలా టేస్టీగా న్యాచురల్గా చేసుకునేది ఇది మనం. సో డెఫినెట్గా సో ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూడండి స్కిప్ చేయకుండా. మనం బయట నుంచి తెచ్చుకునే కన్నా ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల మనకి చాలా అనేది మనీ కూడా సేవ్ అవుతుంది. చూసారా, 7 కొబ్బరికాయలకి ఈ విధంగా చేసి పెట్టుకున్నాం.
ఫ్రెండ్స్, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి పెడితే కనుక స్కూల్ నుంచి రాగానే రోజుకి 2 లడ్డూలు చాలా హెల్త్కి మంచిది వాళ్ళకి. సో ఇప్పుడు స్టవ్ అనేది నేను జస్ట్ మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టి బాగా కలిపేసి ఆ 5 మినిట్స్ తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేయాలి. ఒక 25 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ దాంట్లో పచ్చిదనం మొత్తం పోయి వాటర్ శాతం మొత్తం తగ్గిపోయి మంచి సువాసన అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడే మనకి కొబ్బరి లడ్డూలు అనేవి బాగా కుదురుతాయి. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, మరీ పచ్చిగా ఉన్నప్పుడు ఇలాగా ఫ్రై చేసేసి లడ్డూలు చేస్తే మాత్రం స్టాక్ ఉండవు. నిల్వ అనేది ఉండాలి అంటే మనం ఫ్రై చేసేదాన్ని బట్టి ఉంటుంది. చూసారా, ఇలా కలుపుతూ ఉండాలి మనం అడుగంటకుండా. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి ఇంకొక 5 మినిట్స్ తర్వాత కలర్ షేడ్ అయ్యిందో లేదో చూడండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ కొంచెం కలర్ అనేది షేడ్ అయింది. ఇంకా బ్రౌన్ కలర్లో రావాలి. ఇంకొంచెం లైట్గా పచ్చిదనం అనేది మనకి కనిపిస్తుంది కదా. కంప్లీట్గా బ్రౌన్ కలర్లో వచ్చి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా, కంప్లీట్ బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది. మనకి పచ్చి వాసన అనేది ఏమి పచ్చి దనం అనేది లేకుండా మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా మంచి స్మెల్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఏమాత్రం అడుగంటకుండా దగ్గరుండి ఇలా మనం చెంచాతో కలుపుకుంటా చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు చల్లారనిద్దాం. 10 నిమిషాల తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకుని చేయి తడుపుకుని చేయి కాలకుండా ఇలాగా లడ్డూలు చుట్టుకోవడమే. చిన్న లడ్డూలో పెద్ద లడ్డూలో ఎవరికి ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. చూసారా, మేము 7 కొబ్బరికాయలకి దాదాపు మాకు 70 లడ్డూల వరకు అయినాయండి. ఈ సైజ్ చేసుకుంటే మాకు 50-70 కంపల్సరీ అవుతాయి. సో చూసారా, ఎంతో టేస్టీ అయిన లడ్డూలు అయితే రెడీ అయిపోతున్నాయి. మీకు కనుక మేము చేసిన కొబ్బరి లడ్డూలు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి మాకు. ఇంకా మంచి మంచి వీడియోస్ ఏం కావాలో కామెంట్ చేయండి మా వీడియోస్లో, డెఫినెట్గా నేను మీకు షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇది జస్ట్ 30 మినిట్స్లో అయిపోయింది. 2 ఇంగ్రీడియంట్స్తో అయిపోయినాయండి. దీంట్లో కష్టం అనేది ఏమీ లేదు, ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిది. మిగతా ఏ లడ్డూలు చేయాలన్నా మనం ప్రాసెస్ కూడా ఎక్కువ, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ. దీనికి అలా కాదు, జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ కూడా చాలా ఈజీ. కాకపోతే మనం తురుము చేసుకోవడమే కష్టం. ఓకే ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.